మన జార్జెట్ లో 3 పీస్ సెట్ అన్స్టిచ్ వల్ల తీసుకొచ్చానండి. ఈరోజు మీకు ఇదే కలెక్షన్ చూపించబోతున్నాం. జార్జెట్ లో అది కూడా షిఫోన్ దుపట్టాతో. ఇలాంటి యూనిక్ కలెక్షన్స్ ఎప్పుడు మన రాజ్ రచన తెస్తుంది కదా, ఇలాంటి కలెక్షన్ ఈ రోజు చూపించబోతున్నాం. ఆఫ్ వైట్ కలర్ మీద, అది dress material పైన ఇలా మనకు డిజైన్ వస్తే ఎవరైనా మిస్ చేసుకుంటారా చెప్పండి. హలో అండి, welcome to మన రాజ్ రచన. మన రాజ్ రచనలో ఈరోజు మీ అందరి కోసం కొత్త కొత్త కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు మీరు చాలా ఆదరిస్తున్నందుకు చాలా thanks అండి. మన వ్యూస్ అందరు అడిగేది ఏంటంటే ఇప్పుడు ట్రెండీగా నడిచే కలెక్షన్ చూపించండి మేడం అని అడిగారు కాబట్టి నేను ఈరోజు డ్రెస్ మెటీరియల్లో చూపించబోతున్నాను. ఇవన్నీ చూపించాను, చాలా బాగా ఆదరించారు, చాలా బాగా ఆర్డర్ పెట్టుకుంటున్నారు. వీడియో కాల్ సెలెక్షన్ అయితే ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు అన్ని వివరాలు అందిస్తాం. దాంతోపాటు వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది. అండ్ ఇంకోటి మన రాజ్ రచన ఏమి ఇస్తుందంటే సిఓడి ఆప్షన్ కూడా ఉందండి, అది కూడా 30% లో. అవును తమ్ముడు, వీడియో కాలా మన కస్టమర్కి చూపించండి వీడియో కాల్లో. చూసారు కదండి, ఇలా వీడియో కాల్ సెలెక్షన్ అనేది ఉంటుంది. అండ్ ఈరోజు మెటీరియల్స్లో మీకు చూపించబోతున్నాను. అండ్ మల్టీ కలర్లో వచ్చేసి పూర్తిగా ఎంబ్రాయిడరీ, అది కూడా మనకు ఆర్గంజా ఫ్యాబ్రిక్ మీద దుప్పట్టా, అది కూడా వచ్చేసి కట్ వర్క్లో అండి, చూడొచ్చు. అది కూడా పూర్తిగా బుట్టీస్ అనేది మిడిల్ పార్ట్లో సిల్వర్ డిజైన్ ఇచ్చారు స్కై కలర్ మీద. అండ్ నేను ఇంకో కలెక్షన్ చూపిస్తున్నాను. వావ్, ఆఫ్ వైట్, అందులో కూడా మనకు క్రీమ్ కలర్ దుపట్టా చూడండి, జిగ్జాగ్ దుపట్టా అనేది ఇచ్చారు. లెంత్ మాత్రం మనకు 2.50 కట్ అనేది మాత్రం వస్తుంది. మోస్ట్ ఇంపార్టెంట్ మనకు దుపట్టా చాలా బాగుండాలి. మన సౌత్ కలెక్షనే అలా ఉంటుంది కాబట్టి నేను మీ అందరి కోసం తీసుకొచ్చాను. అండ్ ఎల్లో కలర్ మీద వావ్, డిజిటల్ ప్రింట్ అండి. అండ్ బాందిని డిజైన్స్, వావ్, చాలా యూనిక్గా ఉండింది. అండ్ బొటమ్ వచ్చేసి చూడండి plain yellow colour. And top వచ్చేసి ఇలా వచ్చింది అనమాట, అది కూడా మిర్రర్ వర్క్. దుపట్టా వచ్చేసి చినోన్ మీద వచ్చింది, అది సిరోస్కి విత్ సిరోస్కి డైమండ్ తోటి. అండ్ ఇంకో హెవీ కలెక్షన్ చూపించిన కాఫీ కలర్, వావ్, జార్జెట్ అండి. జార్జెట్లో మనకు డైలీ వేర్ స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. ఇవి ఎక్కువ కలెక్షన్ అయితే కస్టమర్స్ అడుగుతారు కాబట్టి మీరు కంపల్సరీగా ఇలాంటివి అయితే కొన్ని ఐటమ్స్ మీ కాడ పెట్టుకుంటే బాగా సేల్ అవుతాయి. జార్జెట్లో చాలా వరకు అయితే అడుగుతారండి, ఎందుకంటే ఇవి కలర్ షేడ్ కావు అండ్ డైలీ యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంట్లో స్టిచ్చింగ్ చేసుకుంటే పటియాలా ప్యాంట్ టైప్ కుట్టుకుంటారు కాబట్టి డైలీ వేర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. రెండుటికి కాంట్రాస్ట్గా మనకు చూడండి ఇలా ఇచ్చారన్నమాట. సిమిలర్గా బాటమ్ అండ్ ప్యాంట్కి సంబంధించింది, టాప్ బాటమ్కి సంబంధించింది దుపట్టా అయితే డిజైన్ వేర్ చేసి ఇచ్చారు. అండ్ కాటన్లో వచ్చేసి చూడొచ్చు, డిజైన్స్ కూడా మనకు యూనిక్ యూనిక్ డిజైన్స్ అనేది ఇస్తారు. మిడిల్ పార్ట్లో ఓన్లీ జరీ అండి, ఇది ప్రింటెడ్ కాదు, వివింగ్ అన్నమాట. పాయిల్ ప్రింట్, ఇది వాష్ చేస్తే వెళ్తుంది అలా కాదండి, ఇది పాయిల్ ప్రింట్ కాదు, జరీ వివింగ్. మీకు ఇది కూడా చూపిస్తున్నాము. అండ్ నెక్ పార్ట్ వచ్చేసరికి ఎంబ్రాయిడరీ అండ్ సీక్వెన్సీ. బాటమ్ వచ్చేసి ఏదైతే మిడిల్ పార్ట్లో మనకు ప్రింట్ చేశారో దాన్నే మనకు బాటమ్గా ఇచ్చారు. అండ్ ఆ రెండింటిని కలిపితే మనకు దుపట్టా, చాలా హెవీ దుపట్టా ఇచ్చారండి. అది కూడా నెక్ అక్కడ ఏం డిజైన్ అయితే వేర్ చేశారో అదే మనకు దుపట్టాలో ఉండింది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పిస్తా కలర్. పిస్తా కలర్లో వచ్చేసి మనకు చికెన్ కర్రీ వర్క్ అంటారు కదా, ఆ వర్క్లో తీసుకొచ్చాము. అది కూడా హ్యాండ్ వర్క్. మిడిల్ పార్ట్లో పూర్తిగా చికెన్ కర్రీ వర్క్స్ అనేది ఉంది, అది కూడా సీక్వెన్సీ తోటి. నెక్ పార్ట్ మాత్రం బీడ్స్, బాటమ్ వచ్చేసి ప్లెయిన్గా ఇచ్చేసారండి, సెల్ఫ్. అండ్ దుపట్టా చూడొచ్చు, పూర్తిగా కూడా మనకు ఎంబ్రాయిడరీతో ఫుల్గా డిజైన్ స్టిచ్ చేసి ఉంది. బార్డర్ వచ్చేసి మాత్రం ఏదైతే మనకు టాప్కి బార్డర్ చేశారో అదే మనకు దుపట్టా కూడా బార్డర్ అనేది ఇచ్చేసారు. అండ్ ఇలాంటి కలెక్షన్లో మీరు కనుక తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ లేదా మెసేజ్ చేయండి, మీకు అన్ని వివరాలు అందిస్తాము. ఓకే అండి, నమస్కారం.